BHAAVATH MEDIA news కి స్వాగతం. గత ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు రద్దు చేసి అర్హులైన పేదలకు ఇవ్వాలి. ప్రభుత్వ అధికారులపై నిరాధారమైన ఆరోపణ చేస్తూ పేదల ఇండ్లు కొల్లగొట్టాలని చూస్తున్న కొందరి దుర్మార్గులకు తగు రీతిలో సమాధానం చెబుతామని పార్వతపూర్ డబుల్ బెడ్రూమ్ వాసులు హెచ్చరించారు. పార్వతపూర్ గ్రామంలో 30 నుండి 40 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి భూ పోరాటంలో గతంలో ప్రభుత్వ సీలింగ్ అయినటువంటి సర్వే నెంబర్ 1, 10, 11లో పార్వతపూర్ గ్రామ పేదలకు 60 గజాల చొప్పున ప్లాట్లు ఇచ్చి పట్టాలు ఇచ్చి వాటిని ఇండ్లు కట్టుకోకుండా ఆపినటువంటి నాయకులు వారికి కరెంటు సదుపాయం కానీ నీటి సదుపాయం కానీ కల్పించకుండా వారిని చిమ్మ చీకట్లో వదిలేయడం జరిగింది. పైసా పైసా కూలీనాలి చేసి కూడబెట్టుకుని బతుకుతున్న పేదలపై ఎలాంటి సదుపాయాలు కల్పించకుండా బురదల వరదలు చిమ్మ చీకట్లో బతుకుతున్న తమపై కొన్ని పత్రికలు కొంతమంది నాయకులు చేస్తున్నటువంటి కుట్ర చాలా బాధాకరమని వారు తెలిపారు. కరెంటు లేకపోయినా, నీరు లేకపోయినా, ఏమి లేకపోయినా సరే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు సాధించేంత వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని, అర్హులైన పేదలందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేంత వరకు ఇక్కడ ఉంటామని వారు తెలిపారు.
నమస్కారం. మేము పార్వతపూర్ డబుల్ బెడ్రూమ్ వాసులం. ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, కొంతమంది మా డబుల్ బెడ్రూమ్లో ఉండే వాళ్ళపై అలాగే ప్రభుత్వ అధికారులపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ ఏదో అవినీతి జరిగినట్టుగా, అధికారులపై నిందలేస్తూ లక్షల రూపాయలు లంచాలు ఇస్తున్నట్టుగా కొంతమంది కొన్ని పేపర్లలో రాయించడం జరిగింది. అవన్నీ వివరాలు చెప్పడం కోసం ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామంలో గత 30-40 ఏళ్ళ నుంచి ఈ భూ పోరాటం జరుగుతూ ఉంది. ఏదైతే డబుల్ బెడ్రూమ్లు కట్టిరో ఈ ప్రాంతంలో మా ప్లాట్లు కోల్పోయినామని చెప్పేసి మేము ఆ రోజు ఉద్యమం చేస్తే, ఇక్కడే కట్టి మీకు ఇండ్లు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చి ఆ రోజు శిలాపలక మీద పార్వతపూర్ గ్రామానికి 80 ఇండ్లు నిర్మిస్తున్నట్టుగా ఆ రోజు శిలాపలక ఏర్పాటు చేసిర్రు అప్పుడున్న ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు. కానీ 2016లో కన్స్ట్రక్ట్గా ఉన్న ఎంఆర్ఓకు వందల సార్లు మేము రిప్రజెంట్ ఇచ్చినాం. మేడం, ఈ డబుల్ బెడ్రూమ్లలో అవకతవకలు జరిగినాయి, మీరు వెరిఫికేషనే సరిగా చేయలేదు, వెరిఫికేషన్ రిపోర్టే లేదని వెరిఫికేషన్ రిపోర్ట్ ఏమని మేము ఆర్టీఐ ద్వారా కోరడం జరిగింది. కానీ ఆమె ఎలాంటి వెరిఫికేషన్ రిపోర్ట్ నా దగ్గర లేదు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి ఆమె ఇచ్చినటువంటి ప్రూఫ్ ఇది. మేము ఆర్టీఐ ద్వారా కోరితే మరి ఒక రెవెన్యూ అధికారి దగ్గర వెరిఫికేషన్ రిపోర్ట్ లేకుండా లబ్ధిదారులను ఏ విధంగా లాటరీ తీసిరు? మీరు లాటరీ తీసింది ఎన్నాడు, పట్టాలు ఇచ్చింది ఎన్నాడు? 2022లో పట్టాలు ప్రింట్ అయితే 2023లో లాటరీ తీస్తారా? 2023లో కలెక్టరేట్లో లాటరీ తీసిరు, ఆల్రెడీ అప్పటికే ప్రింట్ అయి ఉన్నాయి పట్టాలు. ఇవన్నీ కూడా అవినీతి జరిగింది. గత ప్రభుత్వం దొంగ ప్రభుత్వం ఉండే, దొంగ పట్టాలు ఇచ్చింది, దొంగ మేయర్ ఉండే. ఆ దొంగ ప్రభుత్వాన్ని, ఆ దొంగ మేయర్ని, దొంగ పట్టాలని పూర్తిగా కూడా గవర్నమెంట్ని దించేసిరు ప్రజలు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మేము విశ్వసిస్తున్నాం, ఇది ప్రజా ప్రభుత్వం అని, పేదల ప్రభుత్వం.